Hi friends, welcome to my channel. Railway శాఖ ఎన్టీపీసీ వాళ్ళు మనకి ఒక భారీ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. Eleven thousand five fifty eight పోస్టులకు అనమాట. మన సొంత రాష్ట్రంలో కూడా జాబ్ పొందే అవకాశం ఉంది. దీనికి ఇంటర్మీడియట్ మినిమం అర్హత చాలన్నమాట. ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి మనకి last date thirteenth October and twenty eighth October వరకు ఇస్తున్నారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనం ఈ నోటిఫికేషన్ కోసం మీరు ఇక్కడ చూడండి, సర్కారీ ఉజాలా డాట్ కామ్ ఉంది కదా, దీనిలోకి వెళ్ళి నోటిఫికేషన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇది ఇంకా అఫీషియల్ పోర్టల్లో పెట్టలేదు. సో అధికారికంగా అయితే మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Government of India Ministry of Railways కింద పనిచేస్తున్నటువంటి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ వీళ్ళు మనకి సెంట్రలైజ్డ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తున్నారనమాట. సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ అంటున్నారు కదా, ఫైవ్ సిక్స్ రెండు రకాలు, కానీ ఇప్పుడు సేమ్ రెండిట్లో రెండు అడ్వర్టైజ్మెంట్స్ కూడా కలిపి ఇచ్చారండి. అధికారికంగా మనకి సైట్లో తర్వాత పెడతారనమాట. సో డీటెయిల్స్ చూద్దాము. Recruitment of the non technical popular categories. మీకు ఎన్టీపీసీ అంటే non technical popular categories graduate and under graduate పోస్టులు ఇక్కడే మెన్షన్ చేస్తున్నారు చూడండి. అంటే గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండర్ గ్రాడ్యుయేట్స్ ట్వెల్త్ క్లాసు లేదంటే ఇంటర్మీడియట్ వాళ్ళకి రిలీజ్ చేస్తున్నారనమాట. ఇప్పుడు ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ చూద్దాము. ఫస్ట్ చూడండి, గ్రాడ్యుయేట్ పోస్టులకు అనమాట. ఇది మీరు ఇది నెంబర్ గుర్తుపెట్టుకోండి, జీరో ఫైవ్ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ అనేది గ్రాడ్యుయేట్ పోస్టులకి, జీరో సిక్స్ అనేది అండర్ గ్రాడ్యుయేట్లకి. ఇప్పుడు ఫస్ట్ గ్రాడ్యుయేట్ పోస్టులకి చూద్దాం డీటెయిల్స్. దీనికి application opening date fourteenth September నుంచి కూడా మీకు వెబ్సైట్లో పెడతామని చెప్తున్నారనమాట. క్లోజింగ్ డేటు థర్టీన్త్ అక్టోబర్ వరకు టైం ఇస్తున్నారండి. అంటే మీకు ఫోర్టీన్త్ సెప్టెంబర్ నుంచి మనకి అఫీషియల్గా మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తారు. అప్పుడు ఆన్లైన్లో మనం ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా చూద్దాము. సో ఇక్కడ మీకు పోస్ట్ వైజ్ డీటెయిల్స్ మెన్షన్ చేస్తున్నారు. Name of the post chief commercial cum ticket supervisor పోస్టులు ఉన్నాయి, స్టేషన్ మాస్టర్ పోస్టులు ఉన్నాయి, గూడ్స్ ట్రైన్ మాస్టర్ పోస్టులు ఉన్నాయి, junior accounts assistant cum typist పోస్టులు ఉన్నాయి, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు ఉన్నాయి. ఇక్కడ చూడండి, చాలా భారీ అని చెప్పొచ్చు ఇది. మనం ప్రతిదీ కూడా అన్ని వేకెన్సీస్ కలిపి eight thousand one one three ఉన్నాయి గ్రాడ్యుయేషన్ కిందకు వచ్చేవన్నీ కూడా. అండ్ దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలండి. మ్యాక్సిమం థర్టీ సిక్స్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ థర్టీ సిక్స్ ఇయర్స్ అనేది మీరు one one two thousand twenty five January two thousand twenty five first first January two thousand twenty five వరకు మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట.
ఇక్కడ మీకు పోస్ట్ని బట్టి కూడా చూడండి, ఇక్కడ పే అనేది ఉంటుంది. పోస్ట్ని బట్టి పే ఉంటుంది. ఫస్ట్ పొజిషన్కి మీకు, సెకండ్ పొజిషన్కి thirty five thousand four hundred basic pay ఉంటుందన్నమాట. అదేవిధంగా రిమైనింగ్ త్రీ పోస్టులకి కూడా twenty nine thousand two hundred ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది చూడండి. థర్టీ సిక్స్ వరకు జనరల్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి టెన్ ఇయర్స్ అండ్ దాని కేటగిరీని బట్టి ఇంకా ఉంటుందన్నమాట. ఆ విధంగా మనం గవర్నమెంట్ రూల్స్ ప్రకారం చూసుకోవచ్చు. నెక్స్ట్ అడ్వర్టైజ్మెంట్ చూడండి, సిఈఎన్ జీరో సిక్స్ అనమాట నెంబరు. ఇది అండర్ గ్రాడ్యుయేట్స్ అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకు అనమాట. సో దీనికి opening date of application twenty first September అండి. అంటే సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్ మనకి అఫీషియల్ పోర్టల్లో క్లియర్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి అప్లై చేసుకోవడానికి అందుబాటులో పెడతారనమాట. Closing date for submission of application అనేది ట్వంటీయత్ అక్టోబర్ వరకు కూడా టైం ఉంది. నైట్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు చూడండి ఎలా ఇచ్చారో. కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ రెండు వేల ఇరవై రెండు పోస్టులు ఉన్నాయి. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ మూడు వందల అరవై ఒకటి ఉన్నాయి. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్టు తొమ్మిది వందల తొంభై ఉన్నాయండి. ట్రైన్స్ క్లర్క్ సెవెంటీ టూ. మొత్తం కలిపి మీకు three thousand four forty five పోస్టులు ఉన్నాయి అండర్ గ్రాడ్యుయేషన్లో. మనకి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే minimum eighteen years, maximum thirty three years వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎక్స్ట్రా ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుంది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కేటగిరీని బట్టి టెన్ ఇయర్స్ ఎబోవ్ ఉంటుందన్నమాట. అండ్ దీనికి పే స్కేల్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్కి twenty one thousand seven hundred basic pay ఉంటుందండి. అండ్ రిమైనింగ్ వాటన్నిటికీ కూడా nineteen thousand nine nine hundred rupees basic pay ఉంటుందన్నమాట. వీటికి ఇంకా మీకు అలవెన్సెస్ అన్నీ కూడా యాడ్ అయ్యి వస్తాయి మనకి శాలరీ. అండ్ ఫిజికల్గా standard medical standard medical fitness అనేది ఉండాలన్నమాట మీకు. చూడండి, ఇక్కడ మీకు ఏమేమి ఉండాలి అనేది, ఫిజికల్గా ఏం ఫిట్ ఉండాలి, మెజర్మెంట్స్ అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తున్నారు ఇక్కడ. ఇవన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. Mode of examination computer based test ఒకటి కండక్ట్ చేస్తారండి. తర్వాత మీకు ఫీజు ఎలా ఉంటుందంటే S C, S T, ex service man, P W D, female, transgender, minorities or E B C, economically backward class వీళ్ళందరికీ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. ఆ టూ ఫిఫ్టీలో మీకు సిబిటి అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఓన్లీ బ్యాంక్ ఛార్జెస్ డిడక్ట్ చేసుకొని రిఫండ్ చేసేస్తారనమాట అమౌంట్. అదేవిధంగా వీళ్ళు కాకుండా రిమైనింగ్ వాళ్ళు ఉన్నారు కదా జనరల్ వాళ్ళు, వాళ్ళందరూ ఫైవ్ హండ్రెడ్ పే చేయాలండి. మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయిన తర్వాత మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది రిఫండ్ చేసేస్తారు. ఓన్లీ బ్యాంక్ ఛార్జెస్ డిడక్ట్ చేసుకుంటారనమాట.
సో ఈ విధంగా ఉంటుంది. మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి డేట్స్ ఇచ్చారు కాబట్టి అప్పటి నుంచి మీకు అప్లై చేసుకోవడానికి ఉంటుందన్నమాట. వెబ్సైట్స్ చూసుకోండి, ప్రతి స్టేట్ వైజ్గా ఇస్తున్నారు. మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి Secunderabad R R B Secunderabad dot G O V dot in దీనికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఉంది friends. Interested and eligible candidates ప్రిపేర్డ్గా ఉండండి. మీకు రెగ్యులర్గా ఏమేమి సిలబస్ ఉంటుందో అవన్నీ కూడా మీరు స్టార్ట్ చేసుకొని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈలోపు అప్లై చేయడానికి డేట్స్ ఇచ్చిన ఇచ్చారు కాబట్టి మనం అప్పుడు మళ్ళీ వీడియో చేసి పెడతాను.